రేషన్ కార్డులు ఇవ్వడం గొప్ప కాదని, అది ప్రభుత్వ బాధ్యత అని మాజీ మంత్రి KTR వ్యాఖ్యానించారు. BRS హయాంలో ఆరున్నర లక్షల కార్డులు ఇచ్చినట్లు వివరించారు. వికారాబాద్, సిర్పూర్, మునుగోడు నియోజకవర్గాలకు చెందిన పలువురు ఇవాళ KTR సమక్షంలో బీఆర్ఎస్లో చేరారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ కార్డులిచ్చి మరీ మోసం చేసిందన్న మాజీ మంత్రి స్థానిక సంస్థల ఎన్నికల్లో గడప గడపకు వారి మోసాన్ని వివరించాలన్నారు.
ఏమంటారు వాళ్ళు? ఒక్క కార్డు ఇయ్యలే రేషన్ కార్డు అంటారు. ఆరున్నర లక్షల కార్డులు, ఒకటి కాదు రెండు కాదు, ఆరున్నర లక్షల కార్డులు మన ప్రభుత్వంలో ఇచ్చుకున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే మనము రేషన్ కార్డు ఇచ్చుడేదో గొప్ప పని అనుకోలే. మనం రొటీన్ గా జరిగే వ్యవహారమే కదా. మీ సేవా సెంటర్లా లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లా దరఖాస్తు పెట్టుకుంటే అయ్యే పని. దానికి రేషన్ కార్డుల పండుగ అని చెప్పి ముఖ్యమంత్రులు సభలు పెట్టి దానికి సన్నాయి నొక్కులు నొక్కాలని మనకు తెలియకపాయే. అది గొప్ప పని అనుకోలే మనం. మూడు వందల కోట్లు ఇచ్చి మూడు వేల కోట్ల ప్రచారం చేయాలని మనకు తెలియలేదు, మనం అనుకోలేదు గొప్ప పని అని. ఇంకా ఘోరమైంది అంటే ఇంకా ఘోరం, బాల్కొండలో పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ లో కాంగ్రెస్ పార్టీలో ప్రెస్ మీటింగ్ పెట్టించారు. ఏం చేయాలి మనం? నేను డీజీపీ గారికి చెప్పిన, సప్పుడేక వాళ్ళకి ఆయన యూనిఫామ్ ఇచ్చి వాళ్ళని నడుపుకోమని రాదు, ఎందుకు మీ పోలీసు వాళ్ళని నేను చెప్పిన. మల్కాజ్గిరిలో ఇంకా ఘోరం, ఓ ఇద్దరు గుండగాళ్ళు వచ్చి రోడ్డు మీద గంట సేపు ట్రాఫిక్ జామ్ చేస్తే ఆ లోకల్ సీఐని ఆ గుండగాడు బానెట్ మీద నీ కూర్చొని ఇక్కడ రా, వాని సంగతి చూడు వీని సంగతి చూడంటే ఈ రాష్ట్రం ఎవరు నడుపుతున్నారు? కొంతమంది గూండాలు కాంగ్రెస్ కార్యకర్తలు నడుపుతా ఉన్నారా? ఇంత హీనంగా ప్రవర్తిస్తారా?